మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రాఘవనగర్ కాలనీలోని రాఘవనగర్ డెవలప్మెంట్ రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాలనీ వాసులు ఘనంగా పూజలు నిర్వహించి అనంతరం లడ్డూ వేలం నిర్వహించారు. పెద్ద లడ్డూ వేలంలో 1,40,000 రూపాయలకు సిహెచ్ రాములు దక్కించుకున్నారు. చిన్న లడ్డూను 56,000 రూపాయలు సురేందర్ రెడ్డి కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ కాలనీ వాసులకు అందరికీ ప్రత్యేకత కృతజ్ఞతలు తెలిపారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆ కార్యక్రమంలో 2000 మందికి పైగా పాల్గొన్నారు. కాలనీ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, శ్రవణ్ రెడ్డి, ప్రేమ్ కుమార్, నాగరాజు, భాస్కర్, దత్తాత్రేయ, 6 డివిజన్ కంటెస్టెంట్ కార్పొరేటర్ సంతోష్ కుమార్, 26 డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ అవినాష్, ఇతరులు కాలనీ వాసులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గట్టిగా అంటలేరు మీరు. జై బోలో గణేష్ మహారాజ్ కి. మొత్తం వేరే వేరే కాలనీలో వినిపించాలి ఏమవుతుందని. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇగో
అందరు ఇక్కడే చూడాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ మహారాజ్ కి. రాఘవనగర్ కాలనీ అసోసియేషన్ తరపున ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి గణేష్ ఉత్సవాలు జరపడం జరుగుతున్నది. 7వ తారీఖు నాడు మొదలై ఈ రోజు వరకు నిరంతరంగా స్వామివారికి పూజలతో పాటు ఆటలు, పాటలు, అదేవిధంగా భజన మండలి, పెబ్బేరు వారి చేత భజన మండలి, అదేవిధంగా బడంపేట శిశుమందిర్ వారి చేత నృత్య కళాశాలలు, అదేవిధంగా పాటలు, ఆటలు, అదేవిధంగా కాలనీ యువతీ యువకులు, అదేవిధంగా యువకులు ఈరోజు ప్రతిరోజు ఇక్కడ కోలాటాలు, అదేవిధంగా వాళ్ళకు తోచినటువంటి, వాళ్ళకు వచ్చినటువంటి ఆటపాటలతో ఈ కాలనీ అంతా ఆరాధిస్తూ స్వామివారిని వేడుకోవడం జరుగుతున్నది. నిత్య నిత్య కళ్యాణం పచ్చతోరణం అని ఏ విధంగా అంటారో, ఆడవారు కలిసి మెలిసి అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా ఈ కాలనీలో ఐక్యతంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. దాంట్లో భాగంగానే ఈ గణేష్ నిమజ్జనాలు కూడా రేపు చేయబోతున్నాం. ఇక్కడ గురువారం రోజు భజన, అదేవిధంగా శుక్రవారం రోజు కుంకుమార్చన, అదేవిధంగా ఆదివారం రోజు బడంగ్పేట శిశుమందిర్ వారి చేత బ్రహ్మాండమైనటువంటి విద్యార్థులతో ఒక ప్రదర్శన చేయడం జరిగింది. ఈరోజు స్వామివారికి యావత్ ఈ కాలనీవాసులందరి కాకుండా పక్క కాలనీవాసులకు కూడా అన్నప్రసాదం మనం ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా అతి భక్తితోన, శ్రద్ధలతోన ఇక్కడ వేడుకోవడం జరుగుతున్నది. స్వామివారి ఆశీస్సులతోన ఈరోజు స్వామివారికి లడ్డు వేలం కూడా వేయడం జరిగినది. గతంలో 1,16,116 రూపాయలకు సిద్ధిరాములు గారు దాన్ని కైవసం చేసుకుని ఉండ్రి. దాన్ని బీట్ చేస్తూ ఈరోజు సిహెచ్ శ్రీ రాములు గారు దాన్ని 1,40,000కు ఈరోజు లడ్డు వారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్న లడ్డును కూడా ఈరోజు 56,000కు సురేందర్ రెడ్డి దాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కలశం కూడా ఈరోజు ఉదయవారు గారు కూడా 35,000కు కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఉండి అయిన తర్వాత శేష వస్త్రాలు, అదేవిధంగా నోట్లు స్వామివారికి రోజు పూజలో కార్యక్రమంగా నోట దండ వేసిండ్రు. అది కూడా వారికి అది 22,000కు వారు సొంతం చేసుకోవడం జరిగింది. వారు మోహన్ రావు గారు చేసుకున్నది కాలనీవాసులు. ఈ విధంగా భక్తితో పాటు కలిసిమెలిసి ఉండే ఐక్యతను చాటినాం ఈరోజు. ముందు ముందు కూడా ఏ కార్యక్రమంలో ఉన్నా మేము ఐక్యతతోన కాలనీ సమస్యలే కానీ ఆనందాలు కానీ అన్ని పాలు పంచుకుంటామని, కష్ట నష్టాలు ఏమున్నా మేమందరం భరించుకుంటూ ముందుకు సాగుతామని, స్వామివారి ఆశీస్సులు మా కాలనీపై నిండుగా ఉండాలని ఉంటాయని ఆశతోన ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఈ మన కాలనీలోని నివాసులే కాకుండా పక్కన కాలనీ వారు కానీ ఎవరైనా కూడా అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తిగా అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా కరెంటు డిపార్ట్మెంట్ కానీ, ఫ్రీగా ఇచ్చిన కరెంట్ డిపార్ట్మెంట్కు అయినాక ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు కాపాడుతున్నటువంటి పోలీసు వారికి, అదేవిధంగా ఎక్కడ చెత్త చెదారం లేకుండా మాకు ఎల్లవేళలా మాకు మున్సిపాలిటీ నుంచి క్లీనర్లను వాళ్ళందరూ పంపినందుకు కూడా వారు కూడా ప్రతి ఒక్కరికి అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సిహెచ్ శ్రీరాములు గారికి ఈ స్వామి
ఓకే.
గణేష్ మండపం వద్ద గణేష్ లడ్డు మేము కైవసం చేసుకున్నాము 1,40,000కు.
ఇక్కడ చూడు.
మాకు చాలా ఆనందంగా ఉన్నది.
మీ పేరు?
సిహెచ్ రాములు, రాఘవనగర్ కాలనీ.
ఎంత తీసుకున్నారు లడ్డు?
1,40,000.
మీకు ఎలా అనిపిస్తుంది లడ్డు తగ్గినందుకు మీకు?
చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.